వరుసగా ఆగకుండా మెసేజ్ ఫ్లో అవుతూనే ఉన్నాయి. అవన్నీ గౌతమ్ చెల్లెలు కావ్య దగ్గర నుండి వచ్చాయి. మాస్టర్, మీరు మురారి గురించి ఎందుకు అడుగుతున్నారు? మాస్టర్, మీకు కోపం వచ్చిందా? మాస్టర్, మీరు కోపంగా ఉండకండి. మా అన్నయ్య మురారితో గొడవ పడకుండా నేను చూసుకుంటాను. దయచేసి ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి అని వరుసగా చాలా మెసేజెస్ వచ్చాయి. వాటిని చూసిన సాగర్కు ముందు రోజు సబీనా తన దగ్గర నుండి మొబైల్ తీసుకునేటప్పటికే తాను కావ్యకు మెసేజ్ చేశానని గుర్తు చేసుకున్నాడు. ఆ తర్వాత ఆమె నుంచి ఏం రిప్లై వచ్చిందో అతను చూడలేదు. ప్రస్తుతం ఆమె మెసేజెస్ చూసిన సాగర్ ఒక క్షణం ఆలోచించి, నువ్వు నా దగ్గర ఆల్కెమీ నేర్చుకోవాలంటే ఇక ముందు నువ్వు కానీ మీ అన్నయ్య కానీ మురారిని ట్రబుల్ చేయడానికి వీల్లేదు అని రిప్లై ఇచ్చాడు. మరోవైపు సాగర్ ముందు బెంచ్లో కూర్చున్న నీరజకు మనసంతా కంగారుగా ఉంది. తానిచ్చిన లెటర్కి సాగర్ ఏం రిప్లై ఇస్తాడో అని యాంగ్జైస్గా ఫీల్ అవుతుంది. కానీ అతని వైపు నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో సాగర్ ఇంతసేపు ఆలోచిస్తున్నాడేంటి, నేను రాసిన ఒక్క లైన్ చదివి రిప్లై ఇవ్వడానికి ఇంత టైం పడుతుందా అనుకుంటూనే అతనేం చేస్తున్నాడో చూద్దామని వెనక్కి తిరిగింది. అక్కడ తానిచ్చిన నోటు డెస్క్ మీదే ఉండటం గమనించింది. సాగర్ మాత్రం మొబైల్ చూస్తూ ఉన్నాడు. దాంతో ఆమె ఆశ్చర్యపోతూ, ఇతను నేనిచ్చిన లెటర్ని అస్సలు పట్టించుకున్నట్టు లేడు. మొబైల్లో గేమ్స్ ఆడుకుంటూ కూర్చున్నాడు. ఇతనికింత ధైర్యం, నన్ను ఇంతవరకు ఎవరూ ఇలా నెగ్లెక్ట్ చేయలేదు అని మనసులోనే ఉడుక్కుంది. సాగర్ గురించి ఆలోచించే కొద్దీ ఆమెకు మెల్లగా కోపం పెరుగుతుంది. కాని అదేమీ పట్టించుకుని సాగర్ కావ్యకు మెసేజ్ చేస్తూ ఫోన్లో లీనమైపోయాడు. మీ అన్నయ్య నేనిచ్చిన పవర్ పిల్ తీసుకొని నా ఫ్రెండ్ పైన అటాక్ చేశాడు. నువ్వు నా దగ్గర ఆల్కెమీ నేర్చుకుంటానని బ్రతిమాలుతూనే నా ఫ్రెండ్ ఫ్యామిలీని వెంటాడుతున్నావు. చూస్తుంటే మీరు నా గురించి చాలా లైట్ తీసుకున్నట్లు అనిపిస్తుంది అని కోపంగా కావ్యకి మెసేజ్ చేశాడు సాగర్. లేదు మాస్టర్, ఆ రోజు నేను కావాలని అలా చెయ్యలేదు. మురారి ముందుగా తనంతట తానే మా విల్లాకి వచ్చి గొడవ చేయడం మొదలుపెట్టాడు. నేను అతని మీద ఎలాంటి అటాక్ చేయలేదు అని ఆత్రంగా సమాధానమిచ్చింది కావ్య. ఆ మెసేజ్కి సాగర్ ఇంకా రిప్లై ఇవ్వకముందే, లేదంటే మీరు నన్ను ఇప్పటికిప్పుడే మీ శిష్యురాలుగా తీసుకోండి. అప్పుడు మురారిని కూడా ఫ్రెండ్గా చేసుకొని అతను నాకు మార్షల్ ఆర్ట్స్లో గురువుగారని మా అన్నయ్యతో చెప్తాను. ఇక మురారి ఫ్యామిలీతో ఇక ఎలాంటి శత్రుత్వం వద్దని వాళ్లతో కలిసిపోవాలని రిక్వెస్ట్ చేస్తాను. అలా అడిగితే మా అన్నయ్య తప్పకుండా ఒప్పుకుంటాడు అని మరో మెసేజ్ పంపించింది కావ్య. అది చూసి సాగర్ కొంచెం ఊపిరి పీల్చుకొని, నువ్వు చెప్పావని ఇప్పటికిప్పుడు నిన్ను శిష్యురాలుగా తీసుకోవడం కుదరదు. ముందు నేను నీ పర్ఫార్మెన్స్ చూడాలి అని సమాధానం చెప్పి వెంటనే తన ఫోన్ తీసి పక్కన పెట్టాడు. అప్పటికే నీరజ రాసిన లెటర్ గాలికి ఎగిరి నేలపై పడిపోయింది. దాంతో సాగర్ ఇక దాని గురించి మర్చిపోయాడు. అదే సమయంలో అగ్నిహోత్రి మ్యాన్షన్లో మాస్టర్ ఘోరాతో కలిసి టీ తాగుతూ సోఫాలో కూర్చుని ఉన్నాడు శరత్చంద్ర. మీరు నిన్న నాకు కాల్ చేసిన వెంటనే నా పనులన్నీ పక్కన పెట్టి ఇక్కడికి వచ్చేశాను అన్నాడు మాస్టర్ ఘోరా. నేను కూడా మీకోసమే వెయిట్ చేస్తున్నాను మాస్టర్, గంభీరంగా చెప్పాడు శరత్చంద్ర. మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో జాయిన్ అవ్వాలని నిర్ణయం తీసుకుని మీరు చాలా మంచి పని చేశారు అని చెబుతూ తన చేతిలో ఉన్న టీ కప్ను ఎదురుగా ఉన్న టీపాయిపై పెట్టి, నేను ఒకసారి మీ కుటుంబంలోని మిగిలిన వాళ్ళందర్నీ కూడా కలుస్తాను. ఫ్యూచర్లో వాళ్ళ వైపు నుండి ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ఇది చాలా ముఖ్యం అని అన్నాడు ఘోరా. మీ ఇష్టం మాస్టర్. అయినా నేను ఇప్పటికే ఫ్యామిలీ వాళ్ళందరితో మాట్లాడాను. అందరూ దీనికి సిద్ధంగానే ఉన్నారు. కావాలంటే మీరు స్వయంగా వెళ్ళి మాట్లాడి నిర్ధారించుకోవచ్చు అని వినయంగా చెప్పాడు శరత్చంద్ర. సరే, పిలిపించండి, ఒకసారి మాట్లాడి చూస్తాను అన్నాడు ఘోరా. శరత్చంద్ర వెంటనే తల ఊపి దూరంగా నుంచుని ఉన్న వైభవ్ వైపు చూసి సైగ చేశాడు. తన తండ్రి సిగ్నల్ అర్థం చేసుకున్న వైభవ్ వెంటనే తన ఫ్యామిలీ మెంబర్స్ అందర్నీ వరుసగా హాల్లో నుంచోపెట్టాడు. అప్పుడు మాస్టర్ గోరా లేచి వాళ్ళందర్నీ చూస్తూ, మీరంతా మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో చేరడానికి సిద్ధంగా ఉన్నారని శరత్చంద్ర గారు నాతో చెప్పారు. చాలా సంతోషం. దీని గురించి మీలో ఎవరికైనా ఏమైనా అనుమానాలు కానీ వేరే ఏదైనా అభిప్రాయాలు కానీ ఉంటే మీరు ఇప్పుడే నాతో చెప్పండి అని అడిగాడు. కాని వాళ్ళలో ఎవరూ సమాధానం చెప్పలేదు. అందరూ సైలెంట్గా ఉండిపోయారు. దాంతో గోరా, సరే అయితే మీ అందరికీ ఎలాంటి అభ్యంతరం లేదని అనుకుంటున్నాను. అలాగే మీరు ఒక విషయం తెలుసుకోవాలి. ఒక్కసారి మిరియడ్ ఇమేజ్ సెక్టార్లోకి వచ్చిన తర్వాత మీరు ఆ సెక్టార్ పరిమితులకు లోబడి ప్రవర్తించాల్సి ఉంటుంది. దానికి మీ అందరూ అంగీకరిస్తున్నారా అని అడిగాడు. దాంతో వెంటనే అందరూ తలలు ఊపుతూ మేం అంగీకరిస్తున్నాం మాస్టర్ అని మర్యాదగా చెప్పారు. వాళ్ళ సమాధానానికి సంతృప్తి పడ్డాడు ఘోరా. వెంటనే శరత్చంద్ర వైపు తిరిగి, ఇప్పుడు నాకు ఏ అనుమానం లేదు శరత్చంద్ర గారు అని అన్నాడు. అప్పుడు శరత్చంద్ర, కృతజ్ఞతలు మాస్టర్, కానీ మేం కల్టివేషన్లోకి అడుగు పెట్టాలంటే పిల్స్ కావాలి కదా, అవి మీ దగ్గర అంటూనే ఆ వాక్యాన్ని పూర్తి చేయలేక అడగడానికి ఇబ్బంది పడుతున్నట్లు గోరా వైపు చూశాడు శరత్చంద్ర. అతని ఉద్దేశాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న గోరా, చింతించకండి శరత్చంద్ర గారు, మా దగ్గర పిల్స్ పుష్కలంగా ఉన్నాయి. ఈరోజు రాత్రికి మా మనుషులు మీకు ఆ పిల్స్ అందిస్తారు అని చెబుతూనే తన డ్రెస్ లోపల వైపు నుండి ఒక బుక్ తీసి దానిని శరత్చంద్ర చేతికి అందిస్తూ, మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో చేరినందుకు ముందుగా అగ్నిహోత్రి ఫ్యామిలీకి ఇది నా తరపు నుండి ఇస్తున్న గిఫ్ట్, తీసుకోండి అని నవ్వుతూ అన్నాడు. శరత్చంద్ర ఆ బుక్ వైపు అనుమానంగా చూస్తూ దానిని చేతిలోకి తీసుకున్నాడు. దానిని పరీక్షగా చూసిన వెంటనే ఒక్కసారిగా అతని కళ్ళు వెలిగిపోయాయి. దాంతో అతను ఆనందంతో, ఇది శక్తిధారణ బుక్ కదా అని దాదాపు అరుస్తున్నట్లుగా అన్నాడు.
Sabina తన కల్టివేషన్ లెవెల్స్ని పూర్తిగా కోల్పోతుందా? శరత్చంద్రకు గోరా ఇచ్చిన బుక్ దేనికి సంబంధించింది? దానితో అగ్నిహోత్రి ఫ్యామిలీ ఏం సాధించబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.